అసంపూర్తి పనులతో అవస్థలు. ఎక్కడ? ఇల్లంతకుంట మండల కేంద్రంలో రోడ్డుకి ఇరువైపులా పూర్తిగాని సీసీ రోడ్డు పనులు రాకపోకలకు వాహనదారులకు ఇబ్బంది, త్వరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి. సీసీ రోడ్డు పనులు ప్రారంభించి నెలలు గడుస్తున్నా సగం పనులు పూర్తి కావడంతో వాహనదారులు, ప్రజలు రాకపోకలు సాగించేందుకు ఇబ్బంది పడుతున్నారు. మండల కేంద్రంలో SC colony bypass road divider ఇరువైపులా బీటీ రోడ్డును కలుపుకొని సీసీ రోడ్డు నిర్మాణం కోసం ఉపాధి హామీ నిధులు 50 లక్షలు మంజూరై వివేకానంద చౌరస్తా నుంచి ఎస్సీ కాలనీ వరకు డివైడర్ ఇరువైపులా సీసీ రోడ్డు వేయాల్సి ఉంది. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఏప్రిల్ 9న పనులు ప్రారంభించారు. పనుల్లో జాప్యం నెలకొందని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. డివైడర్ నుంచి 25 ఫీట్ల రోడ్డును ఆనుకొని ఉన్నవారి సెట్ బ్యాక్ కోసం అధికారులు ఇంటి యజమాని నోటీసులు ఇచ్చినా ఆలస్యం జరుగుతుందని, రోడ్డును ఆనుకొని ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ తొలగించాలని ఏఈ నగేష్ కుమార్ నోటీసులు అందించినా ఇప్పటివరకు తొలగించలేదు. దాని పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాల ప్రహారిని తొలగించాలని విద్యాధికారుల గ్రామ పంచాయతీ నోటీసులు అందించిన డివైడర్ వైపు ఇల్లు ఉండడంతో సీసీ రోడ్డు నిర్మాణ పనులు పూర్తయ్యాయని ఇంజనీరింగ్ అధికారులు తెలిపారు. మరోవైపు పనుల్లో జాప్యం జరుగుతుంది, మరోవైపు అసంతృప్తి పనులు జరగడం, వాహనాలు రాకపోకలు బంద్ అయ్యాయి. అయ్యో మాజీ సర్పంచ్ ఒగ్గు నరసయ్య ఈ సాక్షిలో ఇల్లంతకుంట మండలం మానకొండూరు నియోజకవర్గం కవ్వంపల్లి సత్తన్న, ఇది కొంచెం చూడండి. అది ప్రజలకు ఇబ్బంది అయితే ఇబ్బందే కదా అది. ఎన్ని ఏప్రిల్ 9 అంటే April, May, June, July, August, September, దగ్గర దగ్గర 5 నెలలు దాటి 6 నెలలు పడుతుందన్న. ఇది ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు మీరు ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా పట్టించుకోవాలి. ఇది ఎవరు అది సెస్ అయ్యి నగేష్ కుమార్ నోటీసులు ఇచ్చినా ఆ ట్రాన్స్ఫర్లు తీస్తలేరట. వాళ్ళు ఏం తీస్తలేరు? ఒకసారి ఫాలోఅప్ చేయండి సత్తన్న. ఇది ఇబ్బంది కదా, ఇది ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు రేపు మళ్ళీ ఓట్లు వేస్తారా ఇట్లా అయితే? చూడండి అదేందో అది కదా.